ఒక ఎమ్మెల్యే ఇంటి వద్దకు మరో ఎమ్మెల్యే అనుచరులు వెళ్లి దాడి చేయడం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై అరికెపూడి అనుచరులు వెళ్లి దాడి చేసిన అంశాన్ని బీఆర్ఎస్ సీరియస్గా తీసుకున్నది. ఇలాంటివి మళ్లీ రిపీట్ కాకుండా ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని భావిస్తున్నది. అందులో భాగంగానే శుక్రవారం ఫామ్ హౌస్లో పార్టీ అధినేత కేసీఆర్తో ఎమ్మెల్యేలు హరీష్ రావు, పాడి కౌశిక్ రెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు భేటీ కానున్నట్లు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి విషయంలో వీరంతా సుదీర్ఘంగా చర్చించనున్నట్లు సమాచారం. అంతేకాకుండా పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల విషయంలోనూ కార్యాచరణ రూపొందించనున్నట్లు తెలిసింది. 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడేలా ఎలాంటి వ్యూహాలు అనుసరించాలనే దానిపైన చర్చించే అవకాశం ఉంది. అంతేకాకుండా అరికెపూడిపై నమోదైన కేసులు బీఆర్ఎస్ లీగల్ సెల్ నుంచి ఏ విధంగా పోరాటం సాగించాలనేది విషయంలో కూడా పలు సూచనలు చేసే అవకాశం ఉందని సమాచారం. ఎమ్మెల్యే ఇంటిపై దాడి విషయాన్ని అసెంబ్లీ స్పీకర్ సైతం సీరియస్గా తీసుకునేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని బీఆర్ఎస్ భావిస్తున్నది. స్పీకర్, గవర్నర్ను సైతం కలిపి విజ్ఞప్తులు చేయాలని, అదేవిధంగా హైకోర్టుకు వెళ్లాలని భావిస్తున్నట్టు సమాచారం. ఒక ఎమ్మెల్యే ఇంటిపై దాడి ప్రజాస్వామ్యంపై దాడేనని, దాడిపై సీబీఐ విచారణ కోరడంతో కేంద్రం హోంశాఖ వద్దకు వెళ్తామని ఎమ్మెల్యే హరీష్ రావు ఇప్పటికే ప్రకటించారు. అయితే ఎలాంటి కార్యాచరణతో ముందుకు వెళ్తారనేది త్వరలో ప్రకటిస్తారని పార్టీ వర్గాలు తెలిపాయి. అదేవిధంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేలా ఒత్తిడి పెంచడంతో పాటు దాడి బాధ్యులపై చర్యలు తీసుకునేలా పార్లమెంట్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నాకు పిలుపునివ్వబోతున్నట్లు సమాచారం. తేదీని కూడా పార్టీ ఫిక్స్ చేయబోతున్నట్లు గులాబీ నేతల ద్వారా తెలిసింది. స్థానిక ఎన్నికల్లో ప్రధానాస్త్రంగా చేరికల అంశాన్ని చేసుకోవాలని బీఆర్ఎస్ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. అదేవిధంగా ప్రశ్నించే వారిపై దాడులు చేస్తున్నారని, ఇప్పటికే నేతలపై పెట్టిన కేసులు, సోషల్ మీడియాలో సైతం పోస్టులు పెడితే కాంగ్రెస్ వ్యవహరించే తీరును ఎండగట్టాలని భావిస్తున్నది. అంతేకాకుండా ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలు, హామీలు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన మోసాలు, గరాడీలను ప్రచారం చేసి ప్రజలను సైతం చైతన్యం తీసుకువస్తామని పార్టీ నేతలు తెలిపారు. అయితే కేసీఆర్తో జరిగే చర్చల్లో ఏ ఏ అంశాలపై నిర్ణయం తీసుకుంటారనేది పార్టీలో చర్చనీయాంశమైంది.